సూర్యుడా, ఆడుకుందాంరా రావా, చంద్రుడితో కలిపి కనిపిస్తా. రా సూర్యుడా, సూర్యుడు ఎంత చల్లగున్నాడో.
ఏయ్! ఏ పిచ్చోడా, ఏంట్రా ఎక్కడ పడుకున్నావు? ఇది పార్క్ అనుకున్నావు ఏమనుకున్నావురా?
ఎవరు పిచ్చి? నీకు పిచ్చి, నీ నాన్న పిచ్చి, నీ నాన్న పిచ్చి, నీ ఫ్యామిలీ అంతా పిచ్చి ఫ్యామిలీ.
ఏయ్!
ఇదిగో వీళ్ళంతా కూడా పిచ్చోళ్ళే.
చదివి చదివి పిచ్చి ఎక్కువైంది.
పోలీసు వెళ్ళిపోతాను వచ్చే
బారు షాపులో బీరు తాగుతూ,
ఉంటామా?
బారు షాపులో బీరు తాగుతూ ఎదవ మేడం, కిడ్నీ పోయిందో గుండె పోయిందో తెలియదు పాపం, తెలియదు పాపం. లాలా లాలా. బారు షాపులో.
అమ్మయ్యా, ఒక పీడ వదిలిపోయింది. ఒక పసి పిల్లని పీక్కు తిన్న కుక్క పిల్లలు. లక్ష్మీపురం పార్కులో ఓ పసికందుని నాలుగు కుక్క పిల్లలు పీక్కుతున్న. వామ్మో, ఈ పాపను ఇక్కడే వదిలేసారనుకో, ఆ కుక్క పిల్లలు ఈ పాపను పీక్కు తింటే ఈ పాప నాకు చుట్టుకున్నది. వద్దు, ఇంటికి చేసుకోవడం మంచిది.
అగో, ఎవరిదా బుట్ట?
నాదే.
ఏముంది ఇందులో?
ఏమి లేదుగా, ఏమి లేదుగా.
చూడని. బుట్టలో పాప ఏమీ లేదన్నా. ఎవరి పాప?
పాపే దొరికింది. దొరకదు కాదు, పాప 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 పాప.
చూస్తంటే పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళ ఉన్నావే.
సార్ ఏంటి సార్ మీరు అలా మాట్లాడతారు?
మీరంతా చూస్తూనే ఉన్నా. చెప్పు, నిజం చెప్పు, ఎవరి పాప?
మా పాపేనండి.
ఏం పేరు?
తెలియదుగా.
మీ పాప పేరు నీకు తెలీదా?
అంటే ఇంకా పేరు పేరు పెట్టలేదండి.
మరి నీ పేరు?
చెప్పాగా సార్ తెలియదని.
పాప పేరు కాదు, నీ పేరు?
Subbarao sir.
Subbarao. Nice name. మరి పాప మదర్ ఎక్కడా?
ఇంటికాడ ఉందండి.
పాప మదరు ఇంటి దగ్గర ఉంటే పాపని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
అంటే ఆవిడ రిలీఫ్ ఇద్దామని అలా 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 చల్లగాలికి షికారుకు తీసుకొచ్చారండి.
మరి బుట్ట వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు?
అర్జెంట్ అయితే పాపని గుద్ది అది ఆ తప్పలోనే ఇది చేసి వస్తున్నానండి.
ఇది చేసినట్టు లేదే. నిన్ను చూస్తుంటే ఎందుకో కంగారు పడుతున్నావే.
కంగారా? కంగారు ఏం లేదు సార్. సార్ పోలీసులు చూస్తే ఎవరికైనా కాస్త కంగారు ఉంటుంది. వస్తానండి.
ఆగో, ఎక్కడికి వెళ్తున్నావు?
మా ఇంటికండి.
నేను వస్తా పద.
సార్ మా ఇంటికి నేను వెళ్తాక దోమ నాకు తెలుసు, మీరు ఎందుకండి?
చూడు, నువ్వు ఇంటికి వెళ్ళాలంటే నేను మీ ఇంటికి రావాలి. నేను మీ ఇంటికి రాకూడదు అంటే నువ్వు స్టేషన్కి రావాలి. ఆలోచించుకొని చెప్పు, ఇంటికా స్టేషన్కా?
మీరే వద్దు, ఇంటికే సార్.
అట్ట ఒట్లు గిట్లు నమ్మితే మేం పోలీసులు అట్ట అవుతాం. ఇంకో మాట చెప్పు, అట ఇట.
సార్ అసలు నాకు తెలియక అడుగుతాను, నేను మా ఇంటికి వెళ్తాగా, మీరెందుకు సార్ రావటం?
సింపుల్, మీ ఇంట్లో వాళ్ళు ఈ పాప మీ పాపే అన్నారనుకో, ఆ పాపం కదా అని వదిలేస్తా. కాదన్నారనుకో, ఇక నీ పని రఫ రఫే.
సార్ సార్
మామూలుగా చెబితే నువ్వు వినేటట్లేవు, కానీ నీకు పోలీసు మర్యాదతో తీసుకెళ్ళమంటావా?
అంత శ్రమ అక్కర్లేదు సార్, ఇంటికాడ ఉన్న బోర్డు కర్మగాలి వచ్చాను. సరేనండి.
ఆగో, బుట్ట తీసుకో, పదా.